న్యూస్కి స్వాగతం అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నేటితో సూపర్ సిక్స్ మూడవ పథకం తల్లికి వందనం అమలు చేసిన సందర్భంగా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న కూటమి నాయకులు ఈ సందర్భంగా రాప్తాడు మండలం ఎస్సీసెల్ అధ్యక్షుడు ముత్యాలప్ప మీడియాతో మాట్లాడుతూ సీఎం నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలను చొప్పినట్టుగా అమలు చేస్తున్నాడని లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ప్రజల కోసం సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా తల్లికి వందనం నేడు అమలు చేస్తాడని తెలిపడం జరిగింది కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు స్వార్థ రాజకీయాల కోసం కూటమి ప్రభుత్వంపై లేనిపోని అభాండాలు వేయడం మంచిది కాదు అంటూ అది మానుకోవాలని మీడియా ముఖంగా తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్ ముత్యాలప్ప రాప్తాడు మండలం ఎస్సీస్ఎల్ అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు గడ్డం ముత్యాలప్ప టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు బాగుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం జరిగింది ఆ రోజు ఆరోజు అయితే ఏమి ఎస్టీలని అయితే ఏమి బీసీలనైతే ఏమి రాజకీయ పరంగా అనగదొక్కిన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు వస్తే వానలు రావంటారు ప్రజలకు చెప్తాను చంద్రబాబు నాయుడు వస్తే వానలు వస్తాయి మంచి పరిపాలన ఉంటుంది అది వైఎస్ఆర్ నాయకులు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు పింఛనీలి లేదు అమ్మఒడి లేదు ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు కాబట్టి ఈరోజు ప్రశ్నించు పెట్టడం జరుగుతుంది వైఎస్ఆర్ నాయకులకి నేను ఒకటే చెప్తాను ఏవైతే ఈ ఏడాది పరిపాలనలో సూపర్ సిక్స్ ఆ రోజు చంద్రబాబు నాయుడు అమలు చేసినారు ఆ సూపర్ సిక్స్ ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను ఈరోజు తల్లికి కానీ అందించడం అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది మళ్ళా వైఎస్ఆర్ నాయకులు చెప్తున్నారు రోజు మేము బటన్లు నొక్కినామంటున్నారు కానీ అయ్యా మీరు బటన్లు నొక్కలు మా నాయకుడు డైరెక్టుగా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేయడం జరుగుతుంది ఇలాంటివి దుష్ప్రచారాలు మానుకొని ప్రజలు కానీ అర్థం చేసుకోవాల రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది అయినా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట చుక్తనే పింఛనీలు కానీ ఒకటే నెలలోనే ఏడు వేల రూపాయల పింఛనీ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అదే ఆ రోజు నువ్వు మాట చెప్తే మూడు వేలు పింఛీకి ఐదేళ్ళు నువ్వు దాన్ని ప్రజలకి ఇవ్వకుండా చేయడం జరిగింది మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తానే మాట చెప్తానే నాలుగు వేల రూపాయల పింఛని నేను మాట చెప్పినాను ప్రజలకి నేను ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్రము అప్పుల పాలు ఉన్నా కానీ ఈరోజు నెల నెల ఇంటికి ఇంచినీ ఇవ్వడం జరుగుతుంది వైఎస్ఆర్ నాయకులు ఇట్లాంటి దృష్టి ప్రచారం చేయకోకుండా మంచి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది కాబట్టి మీరు కానీ మన రైతు భరోసా కానీ ఇరవై తేదీ అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది మీరు ఇలాంటి దృష్టి ప్రచారం మానుకొని మళ్ళా మేము మా లీడర్లు కానీ మా తెలుగుదేశం నాయకులు కానీ మీ ప్రజలు కానీ అభివృద్ధి వైపు చూడండి అభివృద్ధి వైపు చూసి ఓటేయండి అని నేను అడుగుతున్నాను మన్నగాని మన మన లోకేష్ విద్యాశాఖ మంత్రి పేద పిల్లలకి ఒగోరికి రెండు విడతల్లో ఒక విడతలో ఇరవై ఐదు వేల రూపాయలు ఒక విడతలో ముప్పై ఎనిమిది వేల రూపాయలు బీటెక్ చదివే పిల్లలకి అకౌంట్లోకి వేయడం జరిగింది మళ్ళా ఆ రోజు ఈయన జగన్మోహన్ రెడ్డి మొత్తం పిల్లలకి డబ్బు లేకోకుండా సర్వనాశనం చేసి పిల్లల చదువుల్ని గబ్బు పట్టించి ఈరోజు మాట్లాడుతుంటారు అయ్యా ఇవన్నీ మాటలు కాదు మేము చేతులతో ఖచ్చితంగా చూపిద్దాము ఈ నియోజకవర్గంలో కానీ ఎక్కడే కానీ మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక గుంత బోర్సలేదు ఈ రోజు ఎక్కడ చూసినా పల్లెటూరులో ఆ రోజు మీరు పెండింగ్ పెట్టిన కుంతలు కానీ రోజు మా పరిటాల సుంతమ్మక్క గారు అవి వేయడం జరిగింది నిత్యము ప్రజల కోసం పోరాడే పరిటాల కుటుంబం రాప్తాడు నియోజకవర్గంలో కంచుకోట మన ప్రజలు కానీ అర్థం చేసుకోవాలా ఎవరు మాకు మనకి బాగా చేస్తున్నారంటే వాళ్ళ వైపు మనం నిలబడాలా ఎంతోమందికి పేదలకి ఈరోజు నేనున్నానని చెప్పి మన ఎమ్మెల్యే గారు భరోసా ఇవ్వడం జరుగుతుంది మామూలే ఒడుకుడుకులు ఉంటాయి మన పార్టీలో అలాంటివేటివి జరక్కకుండా మనం కలిసికట్టుగా ఉండి మళ్ళా మనం పోరాడి మనము మళ్ళా వచ్చే నెక్స్ట్కి ఎలక్షన్లో ఈ స్థానిక సంస్థల్లో కానీ రకరకాలుగా వాళ్ళు ఇబ్బందులు పెట్టేకి నీవి నాకు చెప్పడము వాళ్ళకు నీకు చెప్పడము ఏవేవో చేయడం జరుగుతుంది అలాంటివన్నీ దృష్టిప్రసారం నమ్మకండి మనం ఖచ్చితంగా కలిసి ఉంటే మళ్ళా భవిష్యత్తులో మనము అందరికీ పరిటాల కుటుంబం న్యాయం చేస్తుంది నారా చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారు మన లోకేష్ బాబు గారు కానీ మంచి ఆలోచనతోనే ఈ రాష్ట్రానికి అడుగేస్తానని కాబట్టి దాన్ని కానీ మనము ఆలోచించి ఈ ఈ విలేకరులకు కానీ నేను రాత్తాడు ప్రజలకు కానీ బాగా ఆలోచించి మనము ముందడిగేయాలని చెప్పి ఈ సభా ముఖ్యంగా